ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనాన్ని ధ్యానిద్దాం. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట ఇని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఆమేన్. ఎవరైతే దీనుడై నలిగిన హృదయము గలవాడై ఉంటారో వారి యొక్క హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి వారిపై నేను దృష్టి ఉంచుతాను అంటూ ఉన్నాడు. అయితే అవన్నీ నా హస్తకృత్యములు అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ విశ్వమంతా కలిసిన ఆయన దృష్టిలో అది అల్పమే. ఎందుకంటే మనము రాళ్లతో, ఇసుకతో, చేతులతో మనము కట్టిన ఆలయము కన్నా ఆత్మ సంబంధమైన ఆలయము గొప్పదని, శ్రేష్టమైనదని, దాన్ని ఇష్టపడుతున్నానని ఆయన చెప్తూ ఉన్నాడు. మనము కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా, మీరు మీ సొత్తు కారు అంటూ ఉన్నాడు. అక్కడ చెప్తున్న సందర్భం ఏంటంటే, మీ దేహాన్ని మీరు పాడు చేసుకోవద్దు, అది మీ సొత్తు కాదు, అది దేవుడిచ్చింది. మీరు దీనత్వం కలిగి, మీరు తగ్గింపు కలిగి, నేను ప్రతి విషయాన్ని చూస్తున్నానని భయము భక్తి కలిగి ఉంటే మీ పైన నా దృష్టిని నిలుపుతాను అని అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎందుకు దేవుడు ఈ మాటను అంటూ ఉన్నాడు అంటే, నిన్ను నన్ను కూడా ఆయన దీనత్వము కలిగి జీవించాలని, శుద్ధమైన పరిశుద్ధమైన హృదయము కలిగి జీవించాలని, తగ్గింపు కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి మరొక విషయాన్ని చూసినట్లయితే ఈ మాటకు అర్థం ఏమిటంటే, దేవుని యొక్క మాట వణుకుచుండమని అంటూ ఉన్నాడు. అంటే మనము మన అయోగ్యతను బట్టి మనం ఏదైనా దేవునికి ఇష్టం లేని కార్యము, దేవునికి అగౌరవం తెచ్చే కార్యమును చేస్తామేమో, అలా చెయ్యకుండా భయముతో వణుకుతూ ఉండమంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నిజముగా మన హృదయము దేవుడిచ్చిన ఆలయమని, అది దీనత్వము కలిగి, ప్రేమ కలిగి, కరుణ కలిగి, జాలి కలిగి, భయము భక్తి కలిగి ఉండాలని కోరుకుందామా? చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయనా.
మీరు నిత్యము మమ్మల్ని చూస్తూ ఉండే దేవుడై ఉన్నారు. అయా, ఎవరైతే దీనత్వము కలిగి, తగ్గింపు కలిగి, నలిగిన హృదయము కలిగిన వారు ఉంటారో వారిని మీరు చూస్తూ ఉన్నారు, వారిపైన దృష్టి ఉంచుతూ ఉన్నారు. నాయనా, మేము నీ యందు భయభక్తులు కలిగి ప్రతి ఆలోచనను, ప్రతి విషయాన్ని, ప్రతి మాటను నువ్వు వింటున్న దేవుడు అని మేము దీన మనస్సు కలిగి, జ్ఞానము కలిగి, బుద్ధి కలిగి, వివేచన కలిగి మేము నిర్మించుకున్న ఆలయాల కన్నా నీవిచ్చిన హృదయమనే ఆలయము పరిశుద్ధముగా ఉండాలని కోరుకునేటట్టు మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.